హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు chicken లవర్స్కి ఒక మంచి chicken recipe ని చేసి చూపించబోతున్నానండి. Afghani chicken. సింపుల్ఇంగ్రిడియంట్స్ ఉన్నప్పటికీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకొని మీడియం సైజు ఉల్లిపాయలను రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఆరు లేదా ఎనిమిది పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక కప్పు పుదీనా ఆకులను, ఒక కప్పు కొత్తిమీరను వేసుకోండి. వన్ ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పన్నెండు జీడిపప్పులను వేసుకోండి. వీటన్నింటినీ ఫైన్ పేస్ట్ చేసుకోండి. వన్ కిలో చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దీనిలో ముందుగా చేసుకున్న మిశ్రమం వేసుకోండి. టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగుని బీట్ చేసుకొని వేసుకోండి. అలాగే one fifty M L fresh cream వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, one tablespoon chaat masala, half tablespoon మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి. కసూరి మేతిని నలిపి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాస్ అన్నింటినీ చికెన్కి పట్టేలా బాగా కలుపుకోండి. అలాగే chicken పీసెస్ని లైట్గా మసాజ్ చేయండి. దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేయండి. అప్పుడే chicken పీసెస్ మనకు జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు chicken పీసెస్ని ఫ్రై చేసుకోవటానికి పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న chicken నుండి ఒక్కొక్క పీసెస్ని తీసుకొని జాగ్రత్తగా పెట్టండి. చూడండి, ఇలా అన్నింటినీ పెట్టుకొని కనీసం పావు గంట సేపు అయినా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఫ్రై అయిన వాటన్నింటినీ తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ వేసుకోండి, లేదంటే బటర్నైనా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు, చిన్న ముక్క దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకొని వీటన్నింటినీ థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మ్యారినేట్లో మిగిలిన గ్రేవీని వేసుకోండి. దీనిలో మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి వేస్ట్ చేయకుండా దీన్ని గ్రేవీలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని మధ్య మధ్యన కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయిన వెంటనే ముందుగా ఫ్రై చేసుకున్న chicken పీసెస్ని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది. అంతేనండి, Afghani chicken curry ready. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, అలాగే పులావ్, జీరా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.